అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఒకటవ తేదీన తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తులారాశి వారికి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే తులారాశి వ్యక్తులు, తులారాశిలో పుట్టిన వారు చాలా అదృష్టవంతులు అవుతారు. వీరు గొప్ప వ్యక్తులుగా అవుతారు. సమాజంలో మంచి పేరు, హోదా, గౌరవం తెచ్చుకుంటారు. గతంలో ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. కానీ వాటన్నిటికీ ఇప్పుడు పులి స్టాప్ పెట్టి ఇప్పుడు తులారాశి వ్యక్తులకు చాలా అందమైన జీవితం మొదలవుతుంది. అలాగే వీరికి తగిన భాగస్వామి దొరుకుతుంది. అవి పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఏ రాశికి ఉండే గొప్పతనం ఆ రాశికి ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారు అంటే చాలా అదృష్టవంతులు. వీరికి ఓపిక, సహనం, అలాగే దాన ధర్మాలు చేసే గుణాలు ఉంటాయి. తులారాశి వ్యక్తులు అంటే చాలా స్పెషల్. కాబట్టి మా వీడియోని పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. తులారాశి వ్యక్తులు చాలా ఆకర్షణీయ వ్యక్తులు, అందంగా ఉంటారు. వీరు అందాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే వీరి చుట్టూ ఉన్న వాతావరణం కూడా అలాగే అందంగా చూడడానికి ఆకర్షించేలా ఉండాలని అనుకుంటారు. వీరి ముఖంలో చాలా తేజస్సు ఉంటుంది. అలాగే అట్రాక్షన్ ఉండడం వలన వీరిని అందరూ ఆకర్షిస్తారు. వీరి మాటలకే అందరూ పడిపోయేలా ఉంటారు. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరికి కళలు, అందం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తులారాశి వ్యక్తులు సంగీతం, కళలు, అందం, అలాగే యాక్టర్స్ అన్ని విధాలుగా తులారాశి వ్యక్తులే ఎక్కువగా శాతం ఉంటారు. జనాలు అందరూ ఆకర్షించేలా తులారాశి వ్యక్తులు చాలా ఎక్కువగా ఉంటారు. కాబట్టి చిన్ననాటి నుండి తులారాశి వారు చాలా కష్టజీవి. అలాగే కళలపై, అందంపై ఎక్కువ శ్రద్ధ పెడతారు. వీరికి డ్రెస్సింగ్ అంటే చాలా ఇష్టం. అదేవిధంగా వీరు చిన్ననాటి నుండి కుటుంబం కోసం ఎంతో కష్టాలు, బాధలు చూశారు. వారి కోసం వీరు అన్నింటినీ త్యాగం చేశారు. తులారాశి వ్యక్తులలో నటన, సంగీతం, నృత్యం, వాయిద్యం లాంటి వారు ఎక్కువగా ఉంటారు. అలాగే స్పోర్ట్స్ ఆడేవారు కూడా ఎక్కువ మంది తులారాశి వ్యక్తులే ఉంటారు. అందుకోసమే ప్రజలు అందరూ వీరిని ఆకర్షిస్తారు. వీరు ఒక టాప్ పొజిషన్లో ఉండాలని, ఏ వృత్తిలోనైనా ఒక పెద్ద స్థాయికి వెళ్ళాలనని అనుకుంటారు. అలాగే వెళ్తారు. కాబట్టి వీరిపై ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు వీరు ప్రయత్నించేదానికన్నా ఎక్కువ కోరుకుంటారు, అది అత్యాశ అవుతుంది. కాబట్టి తులారాశి వ్యక్తులు మరింత ఎదగడానికి చాలా కష్టపడతారు. అదేవిధంగా తులారాశి వ్యక్తులు రూపాయి పెడితే రెండు రూపాయలు రావాలని ఆశిస్తారు. కాబట్టి వీరికి అత్యాశ మరింత ఉంటుంది. కాబట్టి అది పక్కన పెట్టేసి మీ కష్టానికి ఫలితం రావాలని చూడండి. ప్రతి ప్రయత్నం మాత్రం మానుకోకండి. సహజ సిద్ధంగా వీరికి ఆశ ఎక్కువగా ఉంటుంది, ప్రయత్నం తక్కువగా ఉంటుంది, ఆశించేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో అలాంటి పద్ధతులు పక్కన పెట్టేసి మీరు ప్రయత్నించండి. ప్రతి విషయాన్ని అస్సలు వదులుకోకుండా మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న దాని విధంగా రెట్టింపు ఫలితాలు వస్తాయి. అలాగే ఆశించడం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరికి జీవితంలో డిసప్పాయింట్ మాత్రం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానిని పక్కన పెట్టి మీ కష్టానికి ఫలితం రావాలని ప్రయత్నించండి. ఖచ్చితంగా విజయం అనేది మీదే ఉంటుంది. అలాగే ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే తులారాశి వ్యక్తులలో ప్రేమ వివాహాలు ఎక్కువగా అవుతాయి. కాబట్టి వీరిని చాలామంది ఆకర్షిస్తారు. అందులో ఒక్కరిని మాత్రమే వీరు గాఢంగా ప్రేమిస్తారు. కాబట్టి ప్రేమ వివాహాలు ఎక్కువగా అవుతాయి. జీవితంలో ఎంత రిస్క్ అయినా సరే ప్రేమించిన అమ్మాయిని లేదా అబ్బాయిని మాత్రమే వివాహం చేసుకోవాలని ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారు, అలాగే చేసుకుంటారు. అలాగే తులారాశి వ్యక్తులకు ఒక్క అదృష్టం ఏంటిదంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా అర్థం చేసుకునే వ్యక్తులు దొరుకుతారు. మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని వారు సర్దుకుపోయే తత్వం వారికి ఉంటుంది. అలాంటి ఆకర్షణ మీకు ఉంటుంది కాబట్టి మీ పార్ట్నర్ అలా దొరుకుతుంది. వ్యక్తులలో డైవర్స్ అనే విషయం అస్సలు ఉండదు. ఎందుకంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకొని వీరు గాఢంగా ప్రేమించుకుంటారు. కాబట్టి తులారాశి వ్యక్తులలో డైవర్స్ అనే సమస్యనే ఉండదు. వీరిద్దరి మధ్య చాలా తక్కువ గొడవలు వస్తాయి. ఎందుకంటే ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. కోపం వచ్చినా త్వరలోనే వీరిపై కోపం తగ్గుతుంది. అలాంటి మనసత్వం ఆకర్షణ తులారాశి వ్యక్తులపై ఉంటుంది. ఎందుకంటే వీరికి ఎంత కోపం ఉంటుందో అంత రెట్టింపు ప్రేమ ఉంటుంది. కాబట్టి కోపం వెనుక ప్రేమ దాగి ఉంటుంది. కాబట్టి కోపం అనేది త్వరగా తగ్గుతుంది, ప్రేమ అనేది మరింత రెట్టింపు పెరుగుతుంది. కాబట్టి వీరి మధ్యలో కోపాలకు తాపాలకు చోటు ఉండదు. అలాగే తులారాశి వ్యక్తులు కోపం తెచ్చుకునేది వారే, తర్వాత గడ్డం పట్టుకొని బతిమలాడేది వాళ్ళే. కాబట్టి తులారాశి వ్యక్తులకు ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. వారిపై ఆకర్షణ ఎక్కువగా ఉండడం వలన వారి పార్ట్నర్ త్వరగా కూల్ అవుతారు. వీరి ప్రేమను చూసి చాలామంది ఆడుకుంటారు. ఎందుకంటే వీరికి అతిగా ప్రేమ ఉంటుంది, ఎవ్వరిని వదులుకోలేరు. ముఖ్యంగా వీరి భాగస్వామి లేదా వీరి పార్ట్నర్ పై చాలా ప్రేమ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి వాళ్ళు వీరి ప్రేమను చూసి చాలా ఆడుకుంటారు. అలాగే వీరు ఏ పని చేసినా దానిలో శ్రద్ధగా చేస్తారు. శ్రద్ధ ఎక్కువగా పెట్టడం వల్ల వీరికి మరింత అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా ఏ వృత్తిలో ఉన్నవారైనా వీరు చేసేది చాలా శ్రద్ధగా చేస్తారు. సమయం వృధా చేసుకోకుండా పని చేస్తారు. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే వీరికి వ్యాపారం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి చాలా అనుకూలంగా ఉంటుంది. ఏది చేసినా శ్రద్ధగా చేస్తారు కాబట్టి వీరికి లాభాలు మరింత ఎక్కువగా వస్తాయి. వీరు ఎప్పుడూ కింద స్థాయి ఎక్స్పెక్ట్ చేయరు. ఎప్పుడైనా పై చేయిగా ఉండాలని అనుకుంటారు కాబట్టి వీరు ఎక్కువ మరింత ఎక్కువ శ్రద్ధ పెడతారు, కష్టపడతారు, ఫలితాలు అందుకుంటారు. అంటే వ్యాపారమైనా ఏ వృత్తిలోనైనా అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. దానికి ఫలితంగా కష్టపడతారు. అలాగే ఎవరినైనా వీరు చాలా గుడ్డిగా నమ్ముతారు, అందులో మోసపోతారు. కాబట్టి ఇప్పటికైనా మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా మీ కుటుంబం కోసం, మీకోసం కష్టపడండి. మీ స్నేహితుల కోసం చాలా కష్టపడి చ అనవసర ఖర్చు చేస్తారు. మీ స్నేహితులు మిమ్మల్ని అవసరానికి మాత్రమే ఉపయోగించుకుంటున్నారు. అది తెలుసుకొని ఇప్పటికైనా మీరు కుటుంబం కోసం మాత్రమే కష్టపడండి. ఏ వ్యాపారంలోనైనా ఎలాంటి రంగంలో ఉన్నవారైనా వీరు ఒక అగ్రస్థాయికి వెళ్ళాలని అనుకుంటారు. అదే మీ జీవితానికి ఎంతో అద్భుతమైన దారి తీస్తుంది. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు తులారాశి వారిలో అగ్రస్థాయికి వెళ్ళాలని మరింత అత్యాశ పడతారు. వారు కింద పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ పనికి తగిన శ్రమకు తగిన ఫలితాలు అందుకోవడం చాలా మంచిది. వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఏ రంగంలో ఉన్నవారైనా అన్నింట్లో విజయం సాధిస్తారు. అలాగే విద్యార్థులకు అంతా అనుకూలంగా ఉంటుంది. మంచి విజయం సాధిస్తారు. ప్రేమ బంధం మరింత మెరుగుపడుతుంది. ప్రేమలో ఉన్నవారు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవాలని ఈరోజు నిర్ణయించుకుంటారు. అలాగే మీ పార్ట్నర్ కోసం ఏదైనా గిఫ్ట్ కొనాలని అనుకుంటారు. మీరు దానికోసం కష్టపడి గిఫ్ట్ మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. అలాగే ఈరోజు కుటుంబంతో, స్నేహితులతో, మీ పార్ట్నర్తో అందరితో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. ఈరోజు చాలా సంతోషంగా సమయం గడుపుతారు.